పక్షవాతం అనేది ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆరోగ్య సమస్య. దీనికి గల కారణాలు ఏంటంటే రెండు ఉంటాయండి పక్షవాతాల్లో. ఒకటేంటంటే నరము బ్లాక్ అయ్యి వచ్చేది, రెండోది నరం చిట్లిపోయి వచ్చేది. నరం బ్లాక్ అయ్యి వచ్చేదాన్నేమో ఇన్ఫార్క్ట్ అంటాము, నరం చిట్లిపోయి వచ్చేదాన్నేమో హెమరేజ్ అంటాం. ఈ రెండింటికి కూడా ట్రీట్మెంటు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా ఈ నరము బ్లాక్ అయ్యే వచ్చేటటువంటి ఇన్ఫార్క్ట్, దీన్ని కనుక మనం ఆ శరీర భాగాలని ఏదైతే చచ్చిపడిపోతుంటుందో, లేదు మూతి వంకర ఇటువంటి లక్షణాలు, శరీరం కాలు చేయి చచ్చిపడిపోవటం, లేదు నడక తేడా రావటం, ఇటువంటివి లక్షణాలు కనపడుతూ ఉంటాయి వీటిల్లో. ఇమ్మీడియట్గా కనుక మీరు 4 గంటల లోపు కనుక పేషెంట్ కనుక తీసుకొస్తే స్కానింగ్ చేసి, స్కానింగ్లో అది కనుక నరం బ్లాక్ అయ్యి వచ్చింది అంటే ఇన్ఫార్క్ట్ అని అంటే కనుక 4 గంటల లోపు ఒక ఖరీదైన ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దానివలన కొంత పేషెంట్కి బెనిఫిట్ జరుగుతుంది.